ఉంది. నాకు ఈ- ఈ ప్లాట్ఫామ్ పరిచయం చేసింది దుర్గమ్మ మేడం. నా మెంటర్ వచ్చేసి హనుమాన్ సార్, ఎంఎస్ సార్ గారికి ఒక్కసారి క్లాస్. నా ఫస్ట్ చెక్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫైవ్. నా లాస్ట్ మంత్ చెక్ వచ్చేసి ఆ, నాలుగు వేల నాలుగు వందల అరవై ఐదు రూపాయలు.
Good morning Vestige.
మనం Goal చెప్పలేదు.
Good morning Vestige. నా పేరు శ్రీనివాస్.
మీరు అక్కడనే నిలబడాలి.
నేను ఒక ఆటో డ్రైవర్ని.
ఓ
Good morning Vestige. నేను ఒక ఆటో డ్రైవర్ని సార్.
సార్.
నాకు ప్లాట్ఫామ్ పరిచయం చేసింది దుర్గా మేడం, హనుమాన్ సార్. నాకు అయితే నా గ్యాస్ ఫామ్ ఉండే, గ్యాస్ ఫామ్ అయితే చాలా ప్రాబ్లం అవుతుండే. హనుమాన్ సార్ ఏమో నాకు గ్యాస్ ఫామ్ వాడమని చెప్పారు. బాగా వాడాను, బాగుంది ఇప్పుడు. Good morning Vestige. అందులో వెస్టేజ్లో పవర్ ఉంది, వెస్టేజ్లో పవర్ ఉంది, సబ్జెక్ట్ బాగుంది, ఐటమ్స్ చాలా పవర్ ఉంది. వాడాలి, వాడి మనం తెలుసుకొని నలుగురికి పరిచయం చేయాలి. అందులో ఇంకేంటంటే వెస్టేజ్ పవర్ ఉంది కాబట్టి మనము వెస్టేజ్ వదలకూడదు. వెస్టేజ్ చేస్తే సక్సెస్ బాగుంటుంది. ఒకసారి ఓడిపోవడం కాదు, మళ్ళీ తిరిగి లేస్తేనే వెస్టేజ్ పవర్ ఏంటో తెలుస్తుంది. Thank you, thank you.
Super sir.